హాయ్ అండి, ఈరోజు మునక్కాయలు బంగాళదుంప కర్రీ చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ అండి. మునక్కాయలు పెద్ద మూడు తీసుకున్నానండి, బంగాళదుంపలు రెండు పెద్దవి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, టమాటా పెద్దది ఒకటండి, లేకపోతే చిన్నవైతే రెండు వేసుకోవచ్చు. పచ్చిమిర్చి అండి కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ మీడియం సైజు రెండు అండి. మునక్కాయలు ఇలా మొత్తం తొక్కు తీసేస్తే చాలా బాగుంటుందండి. ఉప్పు కారం అది బాగా పట్టి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడెక్కిందండి. ఆయిల్ పోస్తున్నాను. ఒక గరిటె పోసానండి దీంతో. ఆయిల్ వేడెక్కిందండి. ఆనియన్స్ వేస్తున్నాను. ఇది హైలోనే వేయించుకోవాలి, వేగితే సరిపోతుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అర స్పూన్ అండి. పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్, పచ్చి పచ్చిమిర్చి వేస్తున్నాను, కొద్ది కొత్తిమీర, టమాటా ముక్కలండి. ఇవి బాగా మగ్గాలి. మగ్గిందండి టమాటా. ఒక స్పూను కారం వేస్తున్నాను, ఒక స్పూన్ ధనియాల పొడి కలుపుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలు వేస్తున్నాను. మునక్కాయలు వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వాటర్ పోసుకోవాలి. ఇలా ఇది రెండు మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి బాగా, ఉప్పు కారం అది పట్టేటట్టు. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. ఈ గ్లాస్తో ముప్పావు గ్లాస్ పోసానండి వాటర్. ఇప్పుడు ఇలాగా కొద్ది కలుపుకొని కుక్కర్ మూత పెట్టేయాలండి. రెండు విజిల్స్ వస్తే సరిపోద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. రెండు విజిల్స్ వస్తే సరిపోతాయండి. కుక్కర్ మూత తీసాను. ఇలా ఉందండి కర్రీ. ఇలా వాటర్ ఉంటుంది. కొద్దిగా మీడియంలో అయినా సిమ్లో అయినా పెట్టుకొని కొద్దిగా ఎగర పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుందండి. సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవచ్చు. బంగాళదుంప కూడా ఉడికిపోయిందండి. ఇంకా ఈ వాటర్లో ఇంకొద్దిగా ఉడికిపోద్ది. ఇలా సిమ్లో పెట్టేసేయాలండి. ఈ ఈ మునక్కాయలు తొక్కు కూడా చూ తీసినా మునక్కాయలు అలాగే ఉన్నాయి చూడండి, చెదరలేదు, బాగున్నాయి. టేస్ట్ బాగుంటుందండి ఇలా చేసుకుంటే. కొత్తిమీర వేస్తున్నాను కొద్దిగా. ఇప్పుడు మూత పెడుతున్నాను. కొద్దిసేపు ఉడికించుకొని తర్వాత చూపిస్తానండి. మూత తీసాను. గ్రేవీగా కావాలంటే కర్రీ ఇలా పెట్టేసుకోవాలండి, లేదా మనకి ఇంకా ఎగరబెట్టుకోవాలంటే ఎగరబెట్టుకోవచ్చు.
అన్నంలో కలుపుకోవడానికి కావాలంటే ఇలా పెట్టుకోవాలండి. బంగాళదుంప మునక్కాయ కూర రెడీ అయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను కొద్దిగా. అయిపోయిందండి రెసిపీ, ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా దించేసుకుంటున్నాను.